Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం ఎర్రమాడు గ్రామం నుంచి బ్రదర్ అనిల్ గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో Too top quality Bhimavaram రెచ్చువాటానికి సంబంధించినటువంటి ఒక కోడి కాకిడాగ పుంజుని అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ కోడి కాకిడాగ పుంజు అయితే చాలా మంచి పుంజు అని బ్రదర్ అయితే చెప్తున్నారండి. సో ఇది బ్రీడింగ్కి అలాగే తపనీకి రెండింటికి కూడా పనిచేస్తుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో దీని యొక్క సుమారు ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసరికి మూడు కేజీలన్నర పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి పద్నాలుగు నెలలుగా చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా చెప్తున్నారు దీని యొక్క వయసు వచ్చేసరికి. ఇది భీమవరం రెచ్చివాటానికి సంబంధించినటువంటి కోడి పుంజుగా చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసరికి పదహారు వేల రూపాయలు చెప్తున్నారు. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారండి. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే దీని యొక్క ధర అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. సో ఈ పుంజు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ అయినా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైట్లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. సో దయచేసి నచ్చిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు బ్రదర్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని రేట్ మాట్లాడుకుని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం ఎర్రమాడు గ్రామం అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి అనిల్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పుంజు ఎవరికైనా నచ్చినా కావాల్సిన ఇంట్రెస్ట్ అయినా సరే బ్రదర్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోగలరు.